Hi guys, welcome to my channel Siva 24 Frames. మనం ఈరోజు 12A Railway Colony movie review గురించి మనం మాట్లాడుకుందాం. ఈ మూవీ ఎలా ఉంది, Allari Naresh ఆడియన్స్ని మెప్పించాడా లేదా, కొత్తగా ట్రై చేశాడా అనేది మనం ఈ మూవీలో మాట్లాడుకుందాం. అయితే ఫస్ట్ ముందు మన ఛానల్ విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మీ కొలీగ్స్కి వేరే ఇంకెవరికైనా సరే మన వీడియో షేర్ చేయండి. ఇక మనం ఈ 12A Railway Colony గురించి కనుక మాట్లాడుకుంటే, నిజంగా ఈ సినిమా గురించి ఏం మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఫస్ట్ హాఫ్ కొంచెం అలా స్లోగా డల్లుగా ఉంటుంది. ఇంటర్వెల్కి ముందు ఒక ట్విస్ట్ ఉంటుంది. ఆ తర్వాత సెకండ్ హాఫ్లో ట్విస్టుల మీద ట్విస్టులు, అంటే మనం ఏదో అనుకుంటాం, అక్కడ ఇంకేదో జరుగుతుంది, కానీ ఏదో ట్విస్టులు ఉంటాయి. కానీ ఫైనల్గా క్లైమాక్స్లో కూడా ఒక ట్విస్ట్ ఉంటుంది. అది కూడా ఎక్స్పెక్ట్ చెయ్యం, కానీ అదో రకమైన ట్విస్ట్ అనమాట. కానీ ఓవరాల్గా మనం ఈ సినిమా గురించి మాట్లాడుకుంటే ఇది హర్రరా, థ్రిల్లరా, క్రైమా అనేది కనుక మనం మాట్లాడుకుంటే ఇది మూడు రకాలుగా మిక్సింగ్ అయి ఉంటుంది, విత్ లవ్ స్టోరీ కూడా. సింపుల్గా చెప్పాలంటే మనం హీరో వచ్చేసి ఒక రాజకీయ నాయకుడి దగ్గర ఉంటాడు. ఆ రాజకీయ నాయకుడు తన ఎమ్మెల్యేగా గెలవడానికి రకరకాల ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటాడు. ఈ టైంలో మన హీరోకి హీరోయిన్ అయితే పరిచయం అవుతుంది. తర్వాత సడన్గా ఇంటర్వ్యూలకు ముందు ఒక సడన్ సర్ప్రైజ్ అయితే తెలుస్తుంది అందరికీ. దాని మీద మన హీరో ఎలా రియాక్ట్ అవుతాడు, అసలు ఏం జరిగింది అనేది ఒక రకంగా ఉంటే, ఇక ఇంటర్వ్యూల కాడి నుంచి దీనికి సంబంధించి ఒక ఇన్వెస్టిగేషన్ అయితే జరుగుతూ ఉంటుంది. ఇందులో మెయిన్ ఈ ఇన్వెస్టిగేషన్కి వచ్చేసి సాయి కుమార్ గారు. అసలు ఇన్వెస్టిగేషన్ ఏంటి, అసలు హీరోయిన్ ఏమవుతుంది, అసలు ఆ సస్పెన్స్ ఏంటి, ఆ హర్రర్ ఏంటి, ఆ థ్రిల్లర్ ఏంటి, ఆ లవ్ స్టోరీ ఏంటి అనేది ఈ సినిమాలో మనం మాట్లాడుకుంటే స్క్రీన్ మీద చూడాలి. అయితే ఇందులో ఒక్క విషయం మాత్రం మనం పర్టిక్యులర్గా మాట్లాడుకుంటే నరేష్ గారి గురించి. Allari Naresh గారు నిజంగా ఎప్పటికప్పుడు కొంచెం డిఫరెంట్గా కొత్తగా ట్రై చేస్తూనే ఉన్నారు ఆయన. అంటే తన అభిమానులకి ఎప్పటికప్పుడు కొత్తగా కొత్త స్టోరీని పరిచయం చేద్దామని చెప్పి ఆయన ఎప్పుడు ప్రయత్నిస్తూనే ఉన్నట్టుగా కూడా రీసెంట్గా వస్తున్న ఆయన సినిమాలు చూస్తుంటే మనకి అర్థమవుతూనే ఉంటుంది. బచ్చల మల్లి కానీ, ఆ మారేడుమల్లికి వచ్చిన అంతకుముందు వచ్చిన సినిమా గురించి కానీ ప్రతిదీ ఒక డిఫరెంట్ కాన్సెప్ట్ అయితే సినిమాలు వస్తూనే ఉన్నాయి. అయితే ఎక్కడో ఒక చోట ఈ సినిమాలో ఏదో ఒక చిన్న సబ్జెక్టు మిస్ అవుతుంది అన్నట్టుగా ఉంటుందన్నమాట.
అంటే సెకండ్ హాఫ్ నుంచి అదే స్టోరీ ఏదో స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోతున్నట్టు, ఫస్ట్ హాఫ్ అంతాను కొంచెం ల్యాగ్గా చూపిస్తున్నట్టుగా ఉంటుంది. ఇక్కడ ఇంకొక ట్విస్ట్ ఏంటంటే ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్ వచ్చేసి సాయి కుమార్ అయితే అతను చూపించడం మనం కొంచెం హై లెవెల్లో చూపిస్తారు. కానీ దీనికి సంబంధించి మొత్తం జరిపించేది మాత్రం మన Allari Naresh గారు అనమాట. అంటే కథ మొత్తం ఆయన నడిపిస్తున్నట్టుగా, మొత్తం ఆయనే దీని గురించి కనబడుతున్నట్లుగా కూడా మనకు దీంట్లో చూపిస్తూ ఉంటారు. బేసిక్గా ఇందులో సెకండ్ హాఫ్లో కొన్ని ట్విస్టులు అయితే ఉంటాయి. ఈ ట్విస్టులు కొన్ని కొన్ని చోట్ల మనకి ఎగ్జైటింగ్ అనిపిస్తూనే ఉంటాయి. కానీ అప్పటికప్పుడు ఎందుకో కొంచెం డిజాస్టర్గా కూడా అనిపిస్తున్నట్టుగా అయితే అనిపిస్తుంది. అంటే నాకు తెలిసి ఈ సినిమా ఇంకొంచెం స్క్రిప్ట్ డెవలప్ చేసి బాగా తీయొచ్చు అనేది నా అభిప్రాయం. అంటే సినిమా ఓవరాల్గా చెప్పాలంటే మాత్రం ఎవరి పర్ఫార్మెన్స్ వాళ్ళు వాళ్ళకి తగ్గట్టుగా అంత ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. అసలు Allari Naresh గారి గురించి అయితే మనం చెప్పనవసరం లేదు. ఆయన పర్ఫార్మెన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది, మనకు ఆల్రెడీ తెలుసు. ఆయన యాక్టింగ్ ఎలా ఉంటుంది, ఆయన కామెడీ టైమింగ్ ఎలా ఉంటుంది, మనం ఇంతకుముందు వచ్చిన సినిమాల్లో చూసాం, కంటిన్యూ అవుతున్న సినిమాల్లో కూడా చూసాం, నెక్స్ట్ వచ్చే సినిమాలో కూడా మనం చూస్తాం. హీరోకి సపోర్టింగ్ క్యారెక్టర్స్ ఉంటాయి, ఫ్రెండ్స్ క్యారెక్టర్స్. అవి కొంచెం మనకి ఓవర్గా ఉన్నట్టు అనిపించినా కానీ గుడ్, పర్లేదు, బాగానే ఉంటుంది. కానీ ఓవరాల్గా ఈ సినిమా గురించి కనుక మనం మాట్లాడుకుంటే ఇది ఒక లవ్ స్టోరీ, ఒక క్రైమ్ స్టోరీ, హర్రర్లా అనిపిస్తుంది కానీ హర్రర్ అయితే కాదు. ఈ హర్రర్లోనే కొన్ని ట్విస్టులు ఉంటాయి. అవి కొంచెం ఎగ్జైటింగ్ అనిపించినా కానీ కొంచెం పేలగా ఉన్నట్టు కూడా అనిపిస్తుంది మనకి. అంటే అంత ఎగ్జైటింగ్ అనిపించకపోవచ్చు, కానీ బాగానే ఉంటుంది, not bad. ఓవరాల్గా ఇక ఈ సినిమా గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఈ సినిమా ప్రేక్షకులను ఆకట్టుకుందా లేదా అనే విషయానికి వస్తే, నా వరకు వస్తే మాత్రం సినిమా not bad, చూడొచ్చు. కానీ అంత ఎగ్జైటింగ్గా అయితే అనిపించే విధంగా అయితే నాకైతే అనిపించలేదు, కానీ బాగుంది. ఎందుకంటే ఇంతకుముందు వచ్చిన Allari Naresh గారు ప్రీవియస్ రెండు సినిమాలు చూస్తే ఈ రెండు సినిమాలు కొంచెం బాగుంటాయి. కథ పరంగా కానీ కాన్సెప్ట్ పరంగా కానీ చూస్తానికి బాగానే ఉంటాయి. కానీ ఈ సినిమాలో నాకు ఎక్కడ ఏదో కొంచెం లాజిక్ మిస్ అయిందా అంటే అంత హీరోకి కన్వీనియంట్గా సినిమా నడుస్తుంది అన్నట్టుగా నాకు అనిపిస్తూ ఉంటుంది. కానీ ఓవరాల్గా సినిమా గురించి మాట్లాడుకుంటే మాత్రం పర్లేదు, చూడొచ్చు, not bad. ఖచ్చితంగా ఈ సినిమా చూడాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. పైరసీని మాత్రం ఎంకరేజ్ చేయొద్దు, చూడండి థియేటర్లో. ఇది ఇక మనం ఇందులో విలన్ క్యారెక్టర్కి వస్తే ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ కూడా అంత పవర్ఫుల్గా చూపించినట్టు అనిపించినా కానీ అంత పవర్ఫుల్ ఏం కాదు. కానీ నిజం చెప్తున్నాను, ఈ సినిమాలో కొన్ని ట్విస్టులు ఉంటాయి. ఆ ట్విస్టులు రివీల్ అయ్యేటప్పుడు అవి మనకు కొంచెం ఎగ్జైటింగ్ అనిపించే విధంగా, అంటే దానికి తగ్గట్టుగా బ్యాక్గ్రౌండ్ స్కోర్ లేదేమో అన్నట్టుగా అనిపిస్తుంది. కానీ ఇందులో ఒక్క సీన్ బాగుంటుంది. అసలైన ట్విస్ట్ రివీల్ అయ్యేటప్పుడు ఆ సీను నిజంగా అక్కడ ఎమోషనల్ కనుక పండించుంటే బాగుండేది అనిపించింది. కానీ అక్కడ సాదా సీదాగా వెళ్ళిపోతుంది. అంటే అక్కడ కొంచెం ఎమోషనల్గా ఇంకేదన్నా హైక్గా చూపించుంటే బాగుండేది అనిపించింది. ఏదో నార్మల్గా అక్కడ ఆ క్యారెక్టర్కి ప్రాధాన్యం ఇస్తూ, అది ఇప్పుడు నేనేదైతే చెప్తున్నా ట్విస్ట్కి సంబంధించి ఆ క్యారెక్టర్కి, మనం ఇక్కడ క్యారెక్టర్లు రివీల్ అయితే చేయకూడదు, కానీ జస్ట్ నేను ఇన్ఫర్మేషన్ మాత్రం ఇవ్వగలుగుతున్నాను. మీరు ఖచ్చితంగా థియేటర్లోనే చూడండి. మేబీ ఓవరాల్గా కనుక మనం మాట్లాడుకుంటే సినిమా అయితే చూడొచ్చు, not bad. చూడాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా థియేటర్లో చూడండి, పైరసీని ఎంకరేజ్ చేయొద్దు. ఇక ఈ సినిమాకి రేటింగ్ విషయానికి వస్తే ఆల్రెడీ మనకు తెలుసు, మన ఛానల్లో రేటింగ్స్ ఇవ్వడం అనేది జరగదని మీ అందరికీ. ఎందుకంటే ఒక రేటింగ్ ఇచ్చి సినిమా స్థాయిని తగ్గించడం అనేది మాత్రం జరగదు. సినిమా చాలా కష్టపడి తీస్తూ ఉంటారు. స్క్రిప్ట్ రాయటం కానీ సినిమా తీయటం కానీ అంత ఈజీ ఏం కాదు. వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. అది ఒకరికి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు, అది వాళ్ళ వాళ్ళ అభిప్రాయాన్ని బట్టి ఉంటుంది. ఓవరాల్గా మూవీ గురించి చెప్పాలంటే మాత్రం Allari Naresh గారి పర్ఫార్మెన్స్ బాగానే ఉంటుంది, హీరోయిన్ క్యారెక్టర్ కూడా బాగానే ఉంటుంది, మిగతా క్యారెక్టర్లు కూడా ఆల్మోస్ట్ పర్లేదు అనిపిస్తుంది. కానీ కొన్ని ఆ సైడ్ క్యారెక్టర్లు వచ్చేపాటికి కొంచెం పేలగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. అంటే లాజిక్ లేని ఎన్నో అక్కడ క్వశ్చన్లు అయితే రేజ్ అవుతున్నట్టు కనిపిస్తుంది. ఓకే, ఇక మూవీ అప్డేట్ అయితే ఇదండి. నెక్స్ట్ మరొక మూవీ అప్డేట్ గురించి అయితే మనం తెలుసుకుందాం. ఫస్ట్ ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. తిరిగి రేపు మళ్ళీ మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం.